హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్నారు కదా పులిహోర, చింతకాయ పులిహోర. ఎలాంటి కానీ పులిహోర ఒక్కసారి అయితే తిన్నారంటే హిమాలయస్లో ఉన్న, అమెరికాలో ఉన్న దెబ్బకైతే ఇంటికి వచ్చేస్తారు. కాబట్టి చూద్దాం ఇది ఎలా తయారు చేశాను. ముందుగా అయితే పచ్చి చింతకాయలు అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇవి పచ్చి చింతకాయలు సీజన్లో మాత్రమే దొరుకుతాయి. దాన్ని అయితే ఒక మూగిట్లో కానీ ఒక గిన్నెలో వేసి కొంచెం ఉడకనిస్తే మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిన తర్వాత దీంట్లో పులుసు అంతా మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇలా ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా. ఇలా చిదిమేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసి చిదిమేసుకోవడమే. మెత్తగా మెత్తగా చిదుపుకున్న తర్వాత కొంచెం జాలీలాగా ఏదన్నా తీసుకుని, ఇగో నేను చూపిస్తున్నాను చూడండి, పెద్దగా ఉడకనివ్వకూడదు. ఇదిగోండి జాలీలా తీసుకుని దీంట్లో వడగట్టేసుకుంటే మొత్తం దీంట్లో ఉన్న గుజ్జు అంతా కిందకి దిగిపోద్ది. అలానే 2-3 సార్లు మళ్ళీ వాటర్ పోసుకుని దీంట్లో కొంచెం కలిపేసుకుని వడగట్టేసుకుంటే మొత్తం అయితే దీంట్లో ఉన్న చింతపండు గుజ్జు అయితే మొత్తం దీంట్లోకి వచ్చేది. దాని తర్వాత ఇదిగోండి మళ్ళీ అదే మూగుట్లో కానీ ఒక గిన్నెలో కానీ పోసేసుకోవడం. ఇలా పోసేసుకున్న తర్వాత ఇది చాలా పల్చగా ఉంది కదా, ఇది గ్యాస్ మీద పెట్టి ఉడకనిస్తే చిక్కగా అయిపోతుంది. దీంట్లో కొంచెం కొంచెం అంటే కొంచెం పసుపు తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి చీల్చి వేసేసుకోవడం డైరెక్ట్గా. పులిహోర కదా, ఆ పులుపు అయితే దాంట్లో పట్టేసి పచ్చిమిర్చి చాలా టేస్ట్గా ఉంటాయి తినడానికి. కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఉడకనిచ్చేయడమే దాన్ని. తర్వాత అయితే నేనైతే రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నా. ఇది హాఫ్ కేజీ రైస్ నేను కడిగి పెట్టుకున్నాను పులిహోర కోసం. మూత పెట్టి ఉడకనిచ్చేయడమే. కొంచెం పలుగ్గా ఉండాలి రైస్ అయితే, ఎప్పుడు కూడా పులిహోరకి అయితే మరీ మెత్తగా కానివ్వకూడదు. చూసారు కదా, ఈ లోపు మొత్తం గుజ్జు కూడా ఉడికిపోయింది. ఇది పచ్చి చింతకాయల గుజ్జు. తర్వాత రైస్ అయితే ఉడికిపోయింది. రైస్ ఉడికిన తర్వాత గిన్నెలో వేసుకున్న తర్వాత ఇది అయితే ఆవాల పొడి అనమాట. పులిహోర అనేసరికి ఎప్పుడైనా సరే కొంచెం ఆవాల పొడి మిక్సీ కొట్టి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఆ స్మెల్ అయితే బాగుంటుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను నేను. ఈ విధంగా అయితే పులిహోర ట్రై చేయండి ఒకసారి, మీకు కూడా చాలా నచ్చుతుంది. చింతపండు కాకుండా చింతకాయలు, సీజన్లోనే దొరికే చింతకాయలతో కూడా ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కొంచెం కరివేపాకు ముందు వేసేసుకోవడం. ఇవన్నీ చూసారు కదా, ఇది ఆవాల పొడి కట్టి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. పులిహోరకి వాడుకుంటాను నేను ఎప్పుడైనా సరే. ఇదిగోండి పోపు కోసం అయితే నేను అల్లం ముక్కలు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, పల్లీలు, కొంచెం జీడిపప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక పాన్ పెట్టుకుని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నా. సరిపడా ఆయిల్, పులిహోరకి ఎంత అయితే కావాలో అంత ఆయిల్ పోసేసుకున్నా ముందు. ఆ తర్వాత దీంట్లో అయితే ముందు చిన్న చిన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకున్నాను. అల్లం ముక్కలు వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది, కొంచెం దంచేసుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత పప్పులు అయితే వేసుకున్నా, మినప్పప్పు శనగపప్పు వేసేసుకున్నాను. దీంట్లో వేసుకున్న తర్వాత కొంచెం పల్లీలు కూడా వేసేసుకున్నాను. జీడిపప్పు అయితే కొంచెం లాస్ట్లో వేసుకోవాలి, ఎందుకంటే రెడ్గా అయిపోతుంది జీడిపప్పు. తర్వాత అయితే ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకున్నాను. ఎండుమిర్చి కూడా ఫస్ట్ వేసుకోకండి, ఫస్ట్ వేసుకున్నామంటే నల్లగా మాడిపోతాయి ఎండుమిర్చి. అది కూడా లాస్ట్లో వేసుకోవాలి కొంచెం వేగిన తర్వాత. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడైతే కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకున్నాను. ఇది కూడా ఫ్రై చేయనివ్వడమే. చూసారు కదా, కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు వేసుకున్నాను. దీంట్లో జీడిపప్పు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్నాం. మళ్ళీ బాగా మాడిపోనివ్వకుండా చూడండి. ఇదిగోండి కలర్లో వచ్చిన తర్వాత ఈ పప్పులన్నీ కూడా దీంట్లో వేసేసుకున్నాను నేను. వేసుకున్న తర్వాత ఇప్పుడు పులిహోర కలిపేసుకుందాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనపడుతుందో పులిహోర అయితే. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అయితే చేయండి, అలాగే ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. తర్వాత అయితే ఇదిగోండి మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను నేను. ఇప్పుడైతే దీంట్లో చింతపండు కూడా వేసేసుకుందాం. చింతపండు అంటే అదే చింతకాయల పులుసు. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. దీంట్లో కలిపేసుకోవడమే, సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవడమే దీంట్లోనే. ముందైతే నేను కొంచెం సాల్ట్ దీంట్లో వేసాను కాబట్టి టేస్ట్ చూసి అప్పుడైతే సాల్ట్ వేసుకోండి, లేకపోతే ఎక్కువైపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మొత్తం అయితే కలిపేసుకున్నా. చూసారు కదా, ఇలాంటి పులిహోర కానీ ఒక్కసారి తిన్నారంటే మీరు ఎంత దూరంగా హిమాలయస్లో కానీ అమెరికాలో ఉన్న ఎక్కడున్నా సరే మళ్ళీ ఇదే పులిహోర కావాలని వస్తారు, అలాగే చేయించుకుంటారు. ఓకే అండి, చూసారు కదా ఎంతో కలర్ఫుల్ చింతకాయల పచ్చి చింతకాయల పులిహోర అయితే రెడీ అయిపోయింది. తర్వాత అయితే కొంచెం దీనిపైన నేను కొత్తిమీర అయితే వేసి డెకరేట్ చేసుకున్నాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది మొత్తం. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. ఓకే అండి, ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.